ఈనాడు మన ఆత్మీయ జీవితపు ప్రయాణము ముందు కొనసాగాలంటే ఒక యెషయా ప్రవక్తలాగా, యెషయా ప్రవక్త ప్రజల మధ్య నివాసం చేశాడు. దేవా, ఈ ప్రజలందరూ కూడా అబద్ధాలతో కూడేవారు, ఈ ప్రజల మధ్య నేను ఉన్నాను, వాళ్ళు వంద అబద్ధాలు ఆడితే నేను ఏదో ఒక అబద్ధం ఆడుతున్నాను. దర్శనం చూశాడు యెషయా. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయములో ఒక గొప్ప దేవుని సింహాసనం చూశాడు. ఆ సింహాసనం దగ్గర ఆసీనులైన వారిని చూశాడు. వారందరూ ఏం చేస్తున్నారు తెలుసా? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతి గానములతో దేవుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ దేవుణ్ణి పొగుడుతూ ఉన్నారు. అటువంటి పర్యాయములో ఏం జరిగిందో తెలుసా? యెషయా చూశాడు, అయ్యో ప్రభువా, నీ మందిరము ఇంత పవిత్రమైనదా, నీ సన్నిధి ఇంత మహిమతో నింపబడేదా, నీ ప్రజలు ఇటువంటి వారా, నిన్ను ఆరాధించేటువంటి వారు ఇంత ప్రత్యేకమైనటువంటి గాయక బృందాన్ని పెట్టుకున్నావా, వారి కంఠ స్వరము గడప కమ్ముల పునాదులని కదిలిస్తూ దోమ మహిమ చేత నీ నామ మహిమ పరుచుకుంటున్నావా, ఎంత గొప్ప దేవుడు అయ్యా. ఆ గొప్ప దేవుడు నిన్ను ఈ భూమి మీద నేను అనేకుల కొరకు నీ గురించి ప్రకటిస్తుంటే వాళ్ళందరూ అపవిత్రమైన పెదవులు కలిగిన వారు, అపవిత్రమైన అబద్ధాలతో ఉన్నవారు, మోసములతో ఉన్నవారు. నీ పరలోకాన్ని చూస్తుంటే నా జీవితాన్ని ఈ భూలోకం చూస్తే ఎంత దరిద్రమైన బ్రతుక నా బ్రతుకు.